హాయ్ అండి, అందరు బాగున్నారా? So welcome to deekshuNani vlogs. So ఈరోజు అయితే నాకు బగారా తినాలనిపించిందండి. సో మా ఆయన అడిగితే బగారా అంటే చికెన్ తీసుకొచ్చారండి. ఈరోజు అయితే చిట్టి ముత్యాలు విత్ చికెన్ పులుసు చేసుకోబోతున్నాం. సో ఇదండి, మనమైతే ఫస్ట్ అయితే ఈ చిట్టి ముత్యాల రైస్ అనేది నానబెట్టుకోవాలండి. కాసేపు నానబెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే వాటిని ఒక పక్కన పెట్టుకొని దానికి సరిపడినంత ఒక ఉల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ కోర్చుకోవాలండి. అండ్ అట్లాగే ఒక పచ్చిమిర్చి, మనకు ఎంత ఎంతైతే కారం తింటే అంత వేసుకోవాలండి. ఇక ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు, అట్లా అట్లా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఒక చిన్న గంజు పెట్టుకోవాలి. ఈ గంజులో ఇంతంత నూనె, ఇంత నెయ్యి ఇవన్నీ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఇక వేడెక్కి అంతవరకు ఆగాలండి. ఆగిన తర్వాత ఇక చిన్నగా చూడాలండి, ఇంకా అదే నూనె వేడైతే ఉంటుంది. సో చూసిన తర్వాత ఏం చేయాలంటే ఇక బగారా సామాన్ ఉంటుంది కదా, మన ఇంట్లో చేసి పెట్టుకున్నట్టే రెగ్యులర్ ఇంకా మీకు చెప్పేదే ఉందండి. ఇక బగారా సామాన్ అయితే తీసుకొని ఫస్ట్ తాలింపు వేసుకోవాలండి. సో ఇప్పుడు వేసుకుంటున్నాను. ఆ ఇక తాలింపు వేసుకున్న తర్వాత అవి కొంచెం మనకి నూనెలో వేగిన తర్వాత మనం కోసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న అవి కూడా ఇక చిన్నగా నూనెలో గోలేంత వరకు వేపుకోవాలండి. ఇక అట్లా వేపుకుంటా ఉండాలి. వేపుకున్న తర్వాత ఏం చేయాలండి, కాసేపు చూడాలి ఎప్పుడు ఎగుతాయని. చూసిన తర్వాత ఏం చేయాలంటే ఇక ఇంతంత అల్లం వెల్లుల్లి ముద్ద ఉంటే అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలండి. మనం నూరు పెట్టుకున్నది, కొత్తిమీర ఇవి అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం మనకి డ్రై అయ్యే వరకు, ఆ నూనెలో ఏంటంటే ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పిన కదా, సారీ ఫ్రెండ్స్ మర్చిపోయినా, ఇక మళ్ళీ చెప్తాను, ఏం కాదు వినండి, ఏం చెప్తాం. ఇట్లా వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే సో ఇప్పుడైతే మనకి ఉల్లిగడ్డలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే ఫ్రై అవుతున్నాయండి. సో ఏం చేసుకోవాలంటే మనం ఇప్పుడు చిట్టి ముత్యాల రైస్ కోసం మనం నానబెట్టుకున్నాం కదండి. సో దానికి సరిపడంత మనకి బగారా ఏదైతే బగారా ఉందో అదైతే మనకి రెడీ అవ్వడానికి ప్రిపరేషన్గా పెట్టుకున్న వాటర్ అయితే దాంట్లో పోసుకోవాలండి. మనమైతే మూడు కప్పులే తీసుకుంటున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు కప్పులే తీసుకున్న తర్వాత మనం పక్కన నానబెట్టుకున్న బియ్యమే తీసుకోవాలండి. మనకేంటంటే ఈ చిట్టి ముత్యాల రైస్ అనేది చాలా బాగుంటాయండి, ఫ్లేవర్ కూడా. సో మన సైడ్ చాలా రేర్, ఇప్పుడు ఆంధ్ర సైడ్ అంటే బాగా తింటారు అవి. మనకి దీంట్లో సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి అట్లాగే. సో మనకి ఏంటంటే ఇప్పుడు వాటర్ అనేది బాయిల్ కావాలండి. ఈ బాయిల్ అయిన తర్వాత ఆ బాయిల్ అయిన వాటర్ ఎసరు వస్తున్నాయండి, వాటర్ అయితే ఎసరు వస్తున్నాయి, వచ్చినాయి, ఇవి వేసుకోవాలండి. ఇక ఇంకా చిట్టి ముత్యాల రైస్ వేసేసుకొని ఇక మంచిగా ఉడకనిచ్చుకోవాలి. ఇక అంతే, ఇక అన్నం ఉడికినట్టే సేమ్. ఇక అన్నం అంటే ఇది కూడా ఉండొచ్చు అన్నట్టు తిన్నట్టే. సో ఇది చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం ఇక చిన్న కలుపుకోవాలి. ఇక కలుపుకొని ఇక మూత పెట్టుకొని ఏం చేసుకోవాలంటే ఇక మనం అన్నం ఉడుకుతుంది కదా, ఎట్లా ఉడుకుతుంది, అట్లా అట్లా ఉడకబెట్టుకోవాలి. ఇక అట్లా ఉడకబెట్టుకున్న తర్వాత ఇక రైస్ అయితే చిట్టి ముత్యాల రైస్ అయితే అయిపోదానికి వచ్చినాయండి. కానీ నిజంగా మాత్రం కిర్రాకు ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై అయితే తప్పలేదు కదా. చిట్టి ముత్యాల రైస్ అయితే ట్రై చేయండి ఒకసారి. చికెన్ పులుసు విత్ బగారా రైస్ కిర్రాకు ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు బగారా బువ్వ. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మనకేంటంటే చిట్టి ముత్యాల రైస్ అనేది ఆ కుషుబు అనేది బయటకు వస్తుంది. సాఫ్ట్గా అయితానికి మనకేంటంటే అది కొంచెం లైట్గా మనం నెయ్యి వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఏ అన్నీ ఇప్పుడు కనిపెట్టినాయి కొత్తిమీర గార్నిష్లు ఇవన్నీ ఒకప్పుడు కనిపెట్టలేదులే, కానీ అన్నీ నడంతరాలు వచ్చినాయి. కానీ ఇక మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే చికెన్ కూర కూడా చేసుకుందాం మేము అట్లనే. ఇక చిట్టి ముత్యాల రైస్ చూసిందా రెడీ అయిపోయినాయి, ఎట్లున్నాయో చూడండి, కిర్రాకున్నాయి. ఆహా, చికెన్ పులుసు చూస్తే మాత్రం ఘోరంగా నోరు ఊరుతుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇక చిట్టి ముత్యాల రైస్ చికెన్.